Welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు వార్తల్లో ముఖ్యంగా JubileeHills లో వచ్చే నెల నవంబర్ 11వ తారీఖున జరగబోయే ఉప ఎన్నికలకు సంబంధించి ఇక ఎన్నికల డేట్ దగ్గర పడుతుండటంతో JubileeHills లో ఇటు అధికార పార్టీ అయిన Congress పార్టీ, అలాగే ప్రతిపక్షమైన BRS, అలాగే BJP పార్టీలు, మూడు పార్టీలు కూడా ఆ ప్రచార హోరునైతే పెంచేస్తున్నాయి. ముఖ్యంగా అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు JubileeHills లో ప్రతి గల్లీ గల్లీలో తిరుగుతూ అక్కడి అభ్యర్థి అయిన నవీన్ యాదవ్కు మద్దతుగా వారు ప్రచారాన్ని అయితే నిర్వహిస్తున్నారు. ఇక మరొక వైపు BRS పార్టీకి సంబంధించి ముఖ్య నేతలైన కేటీఆర్, హరీష్ రావు, అలాగే మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు అందరూ కూడా JubileeHills లో గల్లీ గల్లీలో తిరుగుతూ మాగంటి సునీతకు మద్దతుగా వారు కూడా ప్రచారాన్ని అయితే నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా BRS పార్టీకి సంబంధించిన సిట్టింగ్ సీటు కావడంతో ఇక మాగంటి గోపీనాథ్ గుండెపోటుతో మరణం చెందడంతో ఆమెకి సెంటిమెంట్గా ఆయన భార్య అయిన MagantiSunitha ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది అని చెప్పేసి BRS వర్గాలు అయితే ప్రచారాన్ని చేస్తున్నాయి. ఇక మరొక వైపు Congress పార్టీకి సంబంధించిన NaveenYadav అయితే అక్కడి స్థానికుడు, అలాగే గతంలో ఒక 3 సార్లు పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి, అలాగే వారి తండ్రి అయిన శ్రీశైలం యాదవ్కి ఆ JubileeHills ప్రాంతంలో మంచి పట్టు ఉన్న వ్యక్తి, అలాగే Congress పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఈసారి ఎలాగైనా అక్కడ Congress పార్టీ గెలవాలనే ఒక లక్ష్యంతో NaveenYadav కూడా ఆ ప్రచార హోరు అయితే పెంచేశారు. ముఖ్యంగా మొన్నటి వరకు కూడా, అంటే గత 4-5 రోజుల క్రితం వరకు కూడా ఈసారి ఖచ్చితంగా అక్కడ అధికార పార్టీకి సంబంధించిన Congress పార్టీకి సంబంధించిన అభ్యర్థి NaveenYadav గెలవబోతున్నారు అంటూ అక్కడి JubileeHills ఓటర్లు అలాగే రాజకీయ వర్గాలు కూడా భావించాయి. ఈసారి ఎలక్షన్స్లో వన్ సైడే జరగబోతుందని చెప్పేసి భావించాయి. కానీ ఎవరు ఊహించని విధంగా కేటీఆర్ చక్రం తిప్పడంతో JubileeHills కి సంబంధించిన ముఖ్య నేత, ముఖ్యంగా మైనార్టీ వర్గానికి సంబంధించిన ముఖ్య నేత అయిన HYCSalmanKhan ఎప్పుడైతే BRS పార్టీలో జాయిన్ అయ్యాడో ఇక అప్పటి నుంచి అక్కడ రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయాయని చెప్పేసి అక్కడి ఓటర్లు అలాగే రాజకీయ పార్టీలు కూడా భావిస్తున్నాయి. ముఖ్యంగా ఈ HYCSalmanKhan తన సొంతంగానే JubileeHills ప్రాంతంలో 30 నుంచి 40 వేల ఓట్ల వరకు తనకు కానీ తను మద్దతు ఎవరికి చెప్పినా వారికి కానీ పడే అవకాశం ఉంది అని చెప్పేసి అక్కడి ఓటర్లు చెప్తున్నారు. ముఖ్యంగా ఆయన ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించి ఆయన స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తారు. అలాగే ఆయన కోట్ల రూపాయలు అక్కడ ముస్లిం మైనార్టీ వర్గానికి ఖర్చు పెట్టారు. ఆయన నెలవారీ రేషన్లు, అలాగే వివిధ కార్యక్రమాలు, ఆయన ఆరోగ్య సంబంధించిన అలాగే ముస్లింలకు సంబంధించిన ఎటువంటి ఇబ్బందులున్నా కానీ ఆయన అక్కడ నెరవేరుస్తూ వారి పాలిట ముఖ్యంగా JubileeHills ప్రాంతంలో HYC సల్మాన్ ఖాన్కి ఒక మంచి క్రేజ్, అభిమానం ఉంది అని చెప్పేసి అక్కడి ముస్లిం సోదరులైతే చెప్పుకుంటున్నారు. ఇక దానితో NaveenYadav బిగ్ షాక్ తగిలినట్టుగా అక్కడి ఓటర్లు అయితే చెప్తున్నారు. దానికి సంబంధించి NaveenYadav కూడా స్పందిస్తూ ఆయన ప్రభావం పెద్దగా ఉండకపోవచ్చు అంటూ చెప్తున్నాడు. కానీ ఆయన ఎప్పుడైతే జాయిన్ అయ్యాడో, జాయిన్ అయిన మరుసటి రోజు నుంచే ఇక NaveenYadav కూడా ప్రచారాన్ని అయితే కాస్త స్పీడ్ పెంచినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక Congress పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు అలాగే ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఈసారి ఎలాగైనా అక్కడ మన అధికార పార్టీలో ఉన్నాం, అలాగే Congress పార్టీ ఖచ్చితంగా గెలవాల్సిన అవసరం ఉంది కాబట్టి అక్కడ గెలిపించుకొని రావాలనే ఒక పట్టుదలతో Congress పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు, ముఖ్యంగా మంత్రులు అలాగే ఎమ్మెల్యేలు కూడా వారు రోజువారీగా షెడ్యూల్ వేసుకొని మరి JubileeHills లో గల్లీ గల్లీ తిరుగుతూ Congress పార్టీకి సంబంధించిన అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతుగా వారు ప్రచారాన్ని నిర్వహిస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఈ HYC సల్మాన్ ఖాన్ మాత్రం ఈసారి ఖచ్చితంగా నవీన్ యాదవ్ని ఖచ్చితంగా నేను ఓడగొట్టబోతున్నాను, మళ్ళీ మాగంటి గోపీనాథ్ భార్య అయిన మాగంటి సునీతనే ఇక్కడ గెలిపించే బాధ్యత నాది అంటూ ఆయన కూడా ముస్లిం వర్గాల్లో ముఖ్యంగా బోరబండ, రహమత్ నగర్, యూసఫ్ గూడ ఆ ప్రాంతాలలో, టోలీచౌకి ఇటువంటి ప్రాంతాలలో ముస్లిం ఓటర్లు ఎక్కువ ఎక్కడ ఉన్నారో ఆ ప్రాంతాలలో ఆయన తిరుగుతూ BRS పార్టీకి మద్దతుగా, మాగంటి సునీతకు మద్దతుగా ప్రచారం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక మరొక వైపు ఇక chinna srishailam yadhav కొడుకు ఈ NaveenYadav, అలాగే ఈ NaveenYadav వాళ్ళ పెదనాన్న కొడుకు అంటే పెద్ద శ్రీశైలం యాదవ్ కొడుకు BRS పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఆయన కూడా ఆయన సామాజిక వర్గం నుంచి భారీగానే ఓట్లు చీల్చే అవకాశం ఉంది అని చెప్పేసి రాజకీయ వర్గాలు అయితే భావిస్తున్నాయి. ఆయన కూడా యాదవ సామాజిక వర్గం నుంచి ఎక్కువ మొత్తంలో ఓట్లను చీల్చి అవి BRS కి అనుకూలంగా మార్చే అవకాశం ఉందని చెప్పేసి అక్కడ రాజకీయ వర్గాలు అయితే భావిస్తున్నాయి. ఇక దీనితో NaveenYadav మొన్నటి వరకు చాలా ఈజీగా గెలుస్తాననుకున్న NaveenYadav కాస్త కష్టపడాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందని చెప్పేసి రాజకీయ వర్గాలు అయితే భావిస్తున్నాయి. ఇక మరొక వైపు CMRevanthReddy కూడా చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ఎమ్మెల్యే సీటు ఖచ్చితంగా గెలిపించుకొని రావాలి, నేను గెలిపించుకొని వస్తానని చెప్పేసి అధిష్టానానికి మాట ఇచ్చి వచ్చానని చెప్పేసి ఆయన చెప్తున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక కాబట్టి ఆయన కూడా ఈసారి ఈ JubileeHills ఎన్నికల్లో ప్రచారాల్లో ఆయన పాల్గొనే అవకాశం ఉందని మనకి తెలుస్తుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి RevanthReddy ఈ నెల 30వ తారీఖున ఒక సభను ఏర్పాటు చేస్తున్నట్టుగా మనకి తెలుస్తుంది. అలా అదేవిధంగా వచ్చే నెల నవంబర్ 4, 5 తేదీల్లో కూడా JubileeHills ప్రాంతంలో రోడ్డు షోలు కూడా నిర్వహిస్తారనే విషయం అయితే మనకి తెలుస్తుంది. ఇక మంత్రులకు కూడా ముఖ్యమంత్రి ఆదేశించినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈసారి JubileeHills లో మీరు గల్లీ గల్లీ తిరిగి మన అభ్యర్థి NaveenYadav తరపున మీరు ప్రచారం చేసి మన అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది అని చెప్పేసి ఆయన చాలా సీరియస్గానే మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఆదేశాలు జారీ చేసినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక మరొక వైపు BRS పార్టీకి సంబంధించి ముఖ్య నేత అయిన కేసీఆర్ కూడా ఈసారి JubileeHills ప్రచార సభలో పాల్గొంటున్నట్టుగా కూడా మనకైతే BRS వర్గాలు అయితే చెప్తున్నాయి. ఆయన కూడా ఒకరోజు ప్రచార సభని JubileeHills ప్రాంతంలో నిర్వహిస్తారనే విషయం అయితే మనకి తెలుస్తుంది. ఇక మరొక వైపు BJP పార్టీకి సంబంధించి ఇక లంకా దీపక్ రెడ్డిని అక్కడ పోటీలో నిలబెట్టడం జరిగింది. ఎందుకో ఈసారి కాస్త BJP అక్కడ సైలెంట్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా అక్కడి ఓటర్లు కూడా చెప్తున్నారు, ఈసారి JubileeHills లో Congress BRS మధ్యలోనే గట్టి పోటీ ఉండబోతుంది, BRS పూర్తిగా సైలెంట్ అయిపోయిందని చెప్పేసి అక్కడి ఓటర్లు అయితే చెప్తున్నారు. కానీ వారు కూడా BJP తరఫున కూడా వారు కూడా ప్రచారానికి సిద్ధమైనట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక BJP పార్టీకి సంబంధించి కేంద్ర మంత్రి అయిన కిషన్ రెడ్డి ఆయన నియోజకవర్గంలోని ఉంటుంది ఈ JubileeHills. ఆయన అలాగే మరొక మంత్రి అయిన బండి సంజయ్, అలాగే BJP పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు, ఎంపీలు కూడా ఈసారి JubileeHills లో ప్రచారాన్ని నిర్వహించి ఆ JubileeHills కి BJP కి సంబంధించిన అభ్యర్థి గెలుపు కోసం వారు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక 11వ తారీఖు వరకు చేస్తారనే విషయం కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా ఈసారి ఖచ్చితంగా ఈ రెండు పార్టీలే, అంటే BJP కాస్త సైలెంట్ అయినా కానీ ముఖ్యంగా BRS అలాగే Congress పార్టీ మధ్యలో అయితే తీవ్రమైన పోటీ అయితే నెలకొనే అవకాశం ఉంది. ఎందుకంటే గత 3 టర్ముల నుంచి BRS పార్టీకి సంబంధించిన అభ్యర్థి అక్కడ మాగంటి గోపీనాథ్ గెలుస్తున్నాడు. ఇక మొన్న ఊహించిన విధంగా ఆయన గుండెపోటుతో చనిపోవడంతో ఆయన భార్య అయిన మాగంటి సునీతకు అక్కడ సీటు ఇవ్వడం, అది సిట్టింగ్ సీటు, BRS కు సిట్టింగ్ సీటు కావడం, అలాగే ఆమెకు కాస్త కూస్త సెంటిమెంట్ కూడా తోడవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి BRS పార్టీ మళ్ళొకసారి JubileeHills గడ్డపై జెండా ఎగరవేస్తుందని చెప్పేసి BRS పార్టీ ముఖ్య నేతలు అయితే చెబుతున్నారు. కానీ Congress పార్టీ వారు మాత్రం ఖచ్చితంగా ఈసారి మేము నవీన్ యాదవ్ని గెలిపించి తీరుతామని చెప్పేసి వారైతే ప్రచారాన్ని అయితే జోరుగా సాగిస్తున్నారు. చూడాలి మరి నవంబర్ 11న జరిగే ఈ పోలింగ్లో JubileeHills ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపుతారు అనేది అయితే మనమైతే నవంబర్ 11 వరకు అయితే వేచి చూడాల్సి వస్తుంది. అలాగే రిజల్ట్ వచ్చేసి నవంబర్ 14న మనకి ఈ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఆ రోజున JubileeHills లో నవంబర్ 14న మధ్యాహ్నం వరకు మనకి ఎవరు ఎమ్మెల్యే అనే విషయం అయితే మనకి తెలిసే అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా ఈ JubileeHills లో ఓటర్లు మాత్రం రోజు రోజు కొత్త కొత్త న్యూస్తో వారైతే చర్చించుకుంటున్నారు. మరి ఈ న్యూస్ అన్నిటికీ JubileeHills లో ఓటర్లు నవంబర్ 11న పులి స్టాప్ పెట్టే అవకాశం అయితే ఉంది. ఇది ఈరోజు డైనామిక్ న్యూస్. డైనామిక్ న్యూస్ చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.